అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం విజయ కందపాల్ గారు రచించిన తీపి మిఠాయి అనే కథను విందాం. ఈ కథ నవంబర్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. సిఖి తన బ్యాగ్ను సోఫాపైకి విసిరి వంటగదిలోకి వెళ్ళి కేక పెట్టింది. అమ్మా, నాకు చచ్చేంత ఆకలిగా ఉంది అన్నది. వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని దుస్తులు మార్చుకునిరా అన్నది అమ్మ నవ్వుతూ. సిఖి వంటగదికి వెళ్ళి చైనా జాడీలో నుంచి తీపి మిఠాయి అందుకోవడానికి ప్రయత్నించింది. కానీ అమ్మ సిఖిని వెనక్కు లాగి స్నానాల గదిలోకి నెట్టింది. ముందు కడుక్కునిరా అంటూ ఆమె తల మీద మొట్టింది. సిఖి దుమ్ము పట్టిన ముఖాన్ని చేతులతో తుడుముకుంటూ స్నానాల గదికి వెళ్ళింది. సబ్బుతో తన ముఖాన్ని చేతుల్ని కడుక్కుంది. త్వరగా రావే, బయటకి నీటితో ఆడుకోకు అంటూ అమ్మ అరిచింది. సిఖి తల్లి మాట పట్టించుకోకుండా తన ఆటల్లో తాను ఉండిపోయింది. చివరకు ఆమె స్నానాల గది నుండి బయటపడి వంటగదిలోకి వచ్చింది. కడుక్కోవడం పూర్తయిందమ్మా, తినడానికి ఏదైనా పెట్టు అంటూ తొందర చేసింది. అమ్మ తన చీర గొంగుతో ముఖం తుడిచి నవ్వింది. కూతురిని కూర్చోబెట్టి పళ్ళెంలో అన్నం పెట్టి ఆమె ముందు ఉంచింది. పప్పు, అప్పడం, ఆమెకిష్టమైన తీపి మిఠాయి కూడా ఇచ్చింది. తీపి మిఠాయిని చివరిలోనే తినాలనే దుగ్ధతో సిఖి పప్పన్నం త్వర త్వరగా ముగించింది. తీపి మిఠాయిని తన చిన్ని చేతివేళ్లతో అందుకుని చప్పరించసాగింది. నోట్లో పెట్టుకుంటే చాలు కరిగిపోతోంది మిఠాయి. అమ్మ చేసే మిఠాయి అంటే ఆమెకు చాలా ఇష్టం. ఆదివారాల్లో అపరాహ్న వేళల్లో అమ్మ కునుకు తీస్తున్నప్పుడు సిఖి మెల్లగా వంటగదిలోకి వెళ్ళి చైనా పింగాణీ జాడీ వద్దకెళ్ళి తీపి మిఠాయిని లాగించేది. జాడీ వద్దకు వెళ్ళడానికి ఆమె కొన్నిసార్లు కొయ్యబల్ల, ప్లాస్టిక్ బైసికిల్ కూడా ఉపయోగించేది. ఉయ్యాలలో లేదా పెరడులో కూర్చొని తన మునివేళ్లతో ఆ తీపి మిఠాయి బద్దలను నిమరడం అంటే ఆమెకు చాలా ఇష్టం. ఒక్కోసారి అమ్మకు కాస్త నలతగా ఉండి సాయానికి రమ్మని పిలిస్తే సిఖి అస్సలు స్పందించేది కాదు. ఏదైనా సమాచారం కోసం లేదా గ్లాసు నీళ్లు తెమ్మని అమ్మ పిలిచేది. కానీ తాను చదువులో మునిగిపోయి ఉన్నానని, అలాంటి పనులు తననే చేసుకోమని సిఖి బదులిచ్చేది. అలాంటి సందర్భాల్లో అమ్మ నిట్టూర్చి తన పనులు తానే చేసుకునేది. సిఖి ఏదైనా తప్పు చేసినప్పుడు ఆమెను పట్టుకోవడానికి వస్తే తన కొయ్య మంచం వెనక సిఖి దాక్కునేది. ఒకరోజు బడి నుంచి తిరిగి వస్తున్నప్పుడు సిఖి తన మోకాలు రుద్దుకోవడం ప్రారంభించింది. మోకాలిపై రక్తం వస్తోంది. చాలా బాధగా ఉంది. ఆమె ఇంటికి చేరుకుని తలుపు తట్టి, అమ్మా, నాకు దెబ్బ తగిలింది అని అరిచింది. ఇంట్లో నుంచి సమాధానం రాలేదు. మళ్ళీ అరిచింది, కానీ అమ్మ స్పందించలేదు. సిఖి, బంగారు రామ్మా అని పిలిచాడు నాన్న. అమ్మను ఆపరేషన్ కోసం ఆసుపత్రిలో చేర్చాము. ఆదివారం ఆమెను కలుద్దాం, సరేనా? కానీ నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. దెబ్బ తగిలింది నాన్న చెప్పింది సిఖి కన్నీళ్లు కారుస్తూ. అయ్యో, ఎక్కడైనా పడ్డావా? రారా అంటూ నాన్న సిఖిని స్నానాల గదికి తీసుకెళ్ళి ఆమె మోకాళ్ళు కడిగి దుస్తులు మార్పించాడు. గాయంపై పురుగు ముట్టకుండా పూతమందు పూసి బ్యాండేజీతో కట్టుకట్టాడు. అమ్మ ఎప్పుడొస్తుంది నాన్న అని అడిగింది సిఖి అయోమయంగా చూస్తూ. పది రోజులు పడుతుంది తల్లి చెప్పాడు నాన్న. సరే కానీ వెళ్ళి నీ భోజనం ముగించుకురా అంటూ సంభాషణ ముగించాడు. వంటగదిలో పళ్ళెంలో కాస్త అన్నం, పప్పు, కాస్త తీపి మిఠాయి, గ్లాసు పాలు ఉన్నాయి. ఆ రోజెందుకో తీపి మిఠాయి బద్దని ఇష్టంగా తినలేకపోయింది సిఖి. ఆమె తన ప్రపంచం నుంచి బయటపడింది. ఎక్కడో తప్పు చేసినట్లు భావన కలిగింది. నేను అమ్మను ఎప్పుడూ పట్టించుకోలేదు. అమ్మ మాట వినలేదు. అమ్మ తిరిగి రాకుంటే సిఖికి ఎటూ పాలుపోలేదు. నాన్న తోడుగా ఉన్నప్పటికీ ఆ రాత్రి సిఖికి నిద్ర పట్టలేదు. మరుసటి రోజు నాన్న బడికెళ్ళడానికి సిఖిని సిద్ధం చేశాడు. నాన్న ప్రతిరోజు సిఖి వాళ్ళమ్మ వద్దకు వెళ్ళేవాడు. అమ్మ లేకుండా సిఖికి ఏమాత్రం సహించడం లేదు. బొమ్మతో ఆడుకోవాలనిపించడం లేదు. కథల పుస్తకాలు చదవడం లేదు. పెరడులో మామిడి చెట్టు పైకెక్కి ఊగాలని, ఆడుకోవాలని కూడా ఆమెకు అనిపించడం లేదు. తనకెంతో ఇష్టమైన తీపి మిఠాయిని కూడా ఆమె ఇష్టపడలేదు. చైనా పింగాణి జాడి ఆమెను రారమ్మని పలుసార్లు పిలిచింది. అక్కడ ఆమెను మందలించడానికి ఎవరూ లేరు. మిఠాయిని తీసుకుంటూ ఉండగా చూడడానికి అమ్మ కూడా లేదు. కానీ జాడీ మూత తెరవలేకపోయింది సిఖి. ఆదివారం అపరాహ్నం తర్వాత సిఖి నాన్నతో కలిసి అమ్మను కలిసేందుకు వెళ్ళింది. సిఖిని చూడగానే అమ్మ ముఖం వికసించింది. ఆమెను చెంపపై ముద్దు పెట్టుకుని హత్తుకుంది. ఎలా ఉన్నావు తల్లి అని అడిగింది ఆమె. కళ్లల్లో నీళ్లు కారుతూ ఉండగా సిఖి మాట్లాడలేకపోయింది. ఈ సంవత్సరం నీకు కొత్త రకం మిఠాయి చేసి పెడతాలేమ్మా అంది సిఖి వాళ్ళమ్మ. సిఖి మెల్లగా తల ఊపింది. ఇంటికి వచ్చిన తరువాత సిఖి ఆ రాత్రంతా ఏడుస్తూ ఉంది. నాన్న ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించాడు. ఆమె తల నిమురుతూ, అమ్మ త్వరలోనే వచ్చేస్తుంది తల్లి, నిద్రపోమరి అన్నాడు. ఒక అపరాహ్నం తర్వాత సిఖి తన అత్తతో పాటు ఇంటిలో ఉన్నప్పుడు తలుపు తట్టిన శబ్దం వచ్చింది. తలుపు తీసిన సిఖి ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అమ్మ, అమ్మొచ్చేసింది, అమ్మ తిరిగి వచ్చేసింది. ఒక్కసారిగా అమ్మను కావలించుకుంది. అమ్మ కూడా సిఖిని హత్తుకుని నవ్వింది. మొట్టమొదటిసారిగా సిఖి గ్లాసు నీటిని తీసుకొచ్చి అమ్మకు ఇచ్చింది. అమ్మ సిఖిని ముద్దు పెట్టుకుంటూ నీళ్లు తాగింది. నా బిడ్డ చాలా మంచిది అని చెప్పింది ఆమె. సిఖి కళ్ళ వెంబడి నీళ్లు ఉబికి ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకోవడానికి ప్రయత్నించలేదు. బావురుమని ఏడుస్తూ అమ్మ ఒడిలో ఒదిగిపోయింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.